కానీ టెర్రరిస్టులకు మద్దతుగా తెలిపితే పాకిస్తాన్ గవర్నమెంట్, అదేవిధంగా ఈ రోజు పాకిస్తాన్ కి టర్కీ ప్రభుత్వం వాళ్ళ స్వలాభాల కోసం మద్దతు ఇస్తా ఉంది, మంచిది కాదు. ఇది ఒక ఉగ్రవాదుల కోసం సపోర్ట్ చేస్తా ఉండే సంస్థ దేశంగా అందరూ కూడా దాన్ని బహిష్కరించాలా. ఇప్పటికే మన ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం నుంచి ఐఎంఎఫ్ లోన్స్ కూడా మరి ఆ ఉగ్రవాద సంస్థలైన కాంగ్రెస్ పాకిస్తాన్ కానీ టర్కీ కానీ నిలపాలనేది ప్రపోజల్ పెట్టారు. తప్పకుండా ఈ ఆపరేషన్ సింధూరాలో మరి ఎన్డీఏ ప్రభుత్వం సక్సెస్ అయింది. తప్పకుండా వాళ్ళు ఇదే విధంగా చేస్తే భారత ప్రభుత్వం ఏమి ఈరోజు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉండే అన్ని పార్టీలు కూడా కలిసి ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తున్నారు. దానికనే ఈ రోజు తిరంగా ర్యాలీ కూడా చేస్తున్నాం. తప్పకుండా అందరం కూడా ప్రతి ఒక్కరూ చిన్న పిల్లవాడి నుంచి పెద్ద వయసు ఉండే వాళ్ళకి అందరూ కూడా ఈ రోజు మేము అందరం కూడా ఈ ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తున్నాం. Thank you.
ఈ ఆపరేషన్ సింధూర్ను దిగ్విజయంగా చేసిన సైనికులకు మద్దతుగా ఈ ర్యాలీ చేయడం జరుగుతున్నది. ఈ రోజు మనం చూస్తున్నాం, ప్రపంచంలో ఎక్కడ టెర్రరిజం జరిగినా దానికి మూల కేంద్రం పాకిస్తానే. ఈ రోజు పహల్గాంలో 26 మంది మన ఆడపడుచుల కుంకాన్ని చుడిపేసిన ఉగ్ర మూకలను లక్ష్యంగా చేసుకొని మన ఇండియన్ ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, కేవలం పాకిస్తాన్ లోని టెర్రరిస్ట్ క్యాంపులు 9 క్యాంపులు ధ్వంసం చేస్తే, టెర్రరిస్ట్ క్యాంపులు ధ్వంసం చేసిన ఇండియాకు మద్దతు తెలిపకుండా టెర్రరిస్టులకు మద్దతుగా పాకిస్తాన్ ఆర్మీ ఇండియా సివిలియన్స్ మీద ఏ విధంగా అటాక్ చేయడానికి వచ్చిందో చూసాం. కానీ అత్యద్భుతమైన టెక్నాలజీ కలిగిన మన ఇండియన్ త్రివిధ దళాలు సమర్థంగా వారి ప్రతిదాన్ని తిప్పి కొట్టడంతో పాటు దాదాపు 11 పాకిస్తానీ ఎయిర్ బేస్లను ఈ రోజు ధ్వంసం చేశాం. అదేవిధంగా వాళ్ళ అటామిక్ పవర్ ను దెబ్బతీశాం. పాకిస్తాన్ ను 3 రోజుల్లోనే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఇండియా కాళ్ళ బేరానికి వచ్చే విధంగా చేసిన ఘనత ఈ రోజు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి. కాబట్టి ఈ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్ కు ఒకటే చెప్తున్నాం, మీరు మీ హద్దులు మీరితే 140 కోట్ల మంది భారతీయులు ఎంత శాంతి కాముకంగా ఉంటారో అదే విధంగా మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఖబర్దార్ పాకిస్తాన్, మీ జాగ్రత్తలో ఎంత అదుపులో ఉండి టెర్రరిజాన్ని మీరు అదుపులో పెడతారో మీకు అంత మంచిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఘనంగా నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి మన ప్రధానమంత్రి గాని ఎప్పుడు కూడా అండదండగా ఉంటారని, అలాగే ఉగ్రవాదాన్ని అణచివేయడంలో నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా ముందస్తు ఆలోచనలతో మన పహల్గామా ఘటనలో చాలా మంది ప్రాణాలు కోల్పోయి ఆడవాళ్ళ పసుపు కుంకాలు కోల్పోయారు. కాబట్టి అదే పేరుతో సింధూర్ ఆపరేషన్ పెట్టి వారికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ పైన కూడా యుద్ధం ప్రకటించి వాళ్ళ ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా కూల్చడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క భారతీయుడు సపోర్ట్ చేశారు. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు భారతదేశాన్ని చేస్తున్న యుద్ధాన్ని.